Friends, welcome to Delta News. తెనాలి గంజాయి కేసులో కొల్లిపర మూలాలు బయటపడ్డాయి. గురువారం తెనాలిలో పోలీసులు నిర్వహించిన గంజాయి దాడుల్లో కొల్లిపరలో దొంగిలించబడిన బంగారం లభ్యమైనట్లు పోలీసులు వెల్లడించారు. దీనికి సంబంధించిన వివరాలను రూరల్ ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ వివరించారు. వీరితో పాటు additional SP Venkateswararao, Tenali DSP B Janardhan Rao, rural CI Venkateswarlu వీరితో ఉన్నారు. రూరల్ పరిధిలోని చేబ్రోలు వద్ద గంజాయి విక్రయిస్తున్న ఏడుగురు నిందితులు అమ్మిశెట్టి శివసందు, దాసరి భరత్, ఆవులమంద పవన్ సాయి, పగడాల సిద్ధార్థ కుమార్, గొర్ల రాజు, కండపల్లి సతీష్, తోనం రామును అరెస్టు చేసి వారి వద్ద నుండి 21 కిలోల గంజాయితో పాటు 13 గ్రాముల బంగారు ఆభరణాలు, మూడు బైకులు పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. పోలీసులు స్వాధీనం చేసుకున్న బంగారు ఆభరణాలలో ఒక ఉంగరం, ఒక చైను ఉన్నట్లు చెప్పారు. ఈ బంగారం కొల్లిపరలో జరిగిన దొంగతనం కేసులో సంబంధించినదిగా పోలీసులు గుర్తించారు. పోలీసులు అరెస్టు చేసిన ఏడుగురు నిందితుల్లో ఇద్దరు నిందితులది కొల్లిపర మండలం కావడం విశేషం. గంజాయి విక్రయిస్తున్న వారు లేదా సేవిస్తున్న వారి వివరాలు తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని రూరల్ ఎస్పీ కోరారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి ప్లీజ్.